ప్రతి చోట దాడులే ఈ రోజు నాకు జరిగింది మొన్న దుర్గారావు గారికి జరిగింది నిన్న కొండపల్లి మిచ్చి గారికి జరిగింది ఈ రోజు నా పార్టీ ఆఫ్ మీద దాడి చేశారు అంతకు ముందు నందే జగదీష్ గారు ఒక బిల్డింగ్ మీద దాడి చేశారు ఏంటండి ఇది అధికారం వచ్చింది సంతోషం శత్రువులను చూసినట్టు చూస్తూ ఉన్నారు మేము ఏ రోజు అలా చూడలేదే రెడ్డి అన్న పేరు ఉంటే వాళ్ళని ఏం చేస్తారండి ఇదే వెంకటేశ్వర రెడ్డి అనే వ్యక్తి పేరనుక రెడ్డి ఉంది కదా రెడ్డి అన్నలేమంటే సెంటర్లో కూర్చొని అంట ఆయన కూడా రెడ్డి కదా కూర్చొని ఉన్నాను ఎలా చెప్తాడు ఏదన్నా మాట్లాడితే పది మంది రౌడీ మొక్కలు ఇక్కడ పెట్టుకొని కూర్చుంటున్నాడు రోజు పార్టీ ఆఫీస్ దగ్గరికి వచ్చి ఏం జరుగుతుంది ఇక్కడ అని ప్రశ్నిస్తే వెంటనే అని ఏదో చేయాలంట ఇప్పుడు కూడా ఇక్కడే ఉన్నారు చూడండి పది మంది రౌడీ మొఖం నుంచి ఇక్కడ పెట్టుకుని దౌర్జన్యం చేస్తూ ఉన్నాడు ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి నాకు న్యాయం జరిగే వరకు నాకు కష్టపరిహారం చెల్లించడం కానివ్వండి లేదంటే నా పార్టీ ఆఫీస్ని దాడి చేసినందుకు అతనికి కఠినంగా శిక్షించే వరకు నేను ఇక్కడే కూర్చొని ధర్నా చేస్తాను మరి ఏ నాయకులు వస్తారో ఏ అధికారులు వచ్చి నాకు న్యాయం చేస్తారో అనేది నేను కూడా చూస్తాను దయచేసి అధికారులు కానివ్వండి ప్రభుత్వాన్ని కానివ్వండి నేను ఒకటే కోరుకుంటా ఉన్నాను ఖచ్చితంగా ఈరోజు నాకు న్యాయం జరగాలి స్టేషన్ లో కేసులు పెడితే లేదు ఎప్పుడు స్టేషన్కి వెళ్ళినా సరే స్టాఫ్ లేదు పోలీసులు లేరు అక్కడికి వెళ్ళారు ఇక్కడ ఏమిటి ఒక కేసు తీసుకుని ఒక పర్సన్ ఎందుకండి యాక్షన్ తీసుకోవడానికి అవ్వదు గతంలో అధికారంలో ఉన్నప్పుడు కూడా మా తరఫున తప్పు చేస్తుంటే నిరభ్యంతరంగా లాక్కెళ్ళి స్టేషన్ లో పెడితే ఏం మాట్లాడే వాళ్ళం కాదు ఎందుకంటే తప్పు చేశాడు కాబట్టి ఈ రోజు నిజంగా తప్పు చేసినా సరే పార్టీ సింబల్ ఉంటే పచ్చపిల్లు ఉంటే వాళ్ళని ఏమి అనొద్దు వాళ్ళని ఏమి చేయొద్దని చెప్పేసి ఫైనల్లే చెప్తా ఉంటే ఇన్ని రోజులు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళకి బేటర్ అయిపోతున్నారు అంటే అదే కారణం ఈరోజు మీరు చూడొచ్చు అక్కడ ఉన్నటువంటి పోలు వైఎస్ఆర్సీపీ పోలు వైఎస్ఆర్సీపీ పోల్ ఎంత బరితెకించుండే దానికి టీడీపీ జెండా కడతాడు వాళ్ళతో అంటే నా దగ్గర టీడీపీ జెండా ఉంది నా బిల్డింగ్ దగ్గరికి ఎవడొచ్చినా సరే నన్ను ఏం అని చెప్పేసి చెప్పడానికి సిమాలింగ్ గా అక్కడ జెండా పెట్టాడు ఇది ఒక్కటి సరిపోలా అండి మీకు ఎవరు సపోర్ట్ చేస్తున్నారు అతనికి ఎవరిక్కడ నిలబడి ఈ రోజు అతను పని చేపిస్తున్నారు ఈ రోజు నాకు ఎవరు రౌటుకు రాగాలని ప్రయత్నిస్తా ఉన్నారని చెప్పేసి అసలు సంబంధమే లేకుండా నా భర్త మీద కేసులు పెట్టారు షీట్లు ఓపెన్ చేశారు బయటికి వస్తే చంపేస్తామని బెదిరిస్తున్నారు ఇదేనా మీరు చేయాల్సిన రాజకీయం పరిపాలన ఏం తప్పు చేశారండి మేమేం ఏం మాట్లాడినా ఏం చేసినా సరే బయటకు రావడం అనేసి వాడే చేసేయని అంటున్నారంట చేయడానికి రెడీగా ఉన్నాము ఈ రోజు ఏదైనా సరే ధైర్యంగా ఎదుర్కొన్న సత్తా నాకుంది నా ఫ్యామిలీకి ఉంది అని చెప్పేసి నాకు ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్